ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో చేసిన కార్యాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి కొన్ని వచనాలు. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి. చాలండి. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలోకి వెళ్ళిన ఈ సందర్భము మనం ఇప్పుడు చదువుకున్న లేఖన భాగంలో చూసాం. యేసు ప్రభు యొక్క అంతరంగిక శిష్యులైన పేతురు, యాకోబు, యోహాను ఓన్లీ ముగ్గురినే ఆయన కొన్ని ప్రదేశాలలో కొన్ని స్పెసిఫిక్ థింగ్స్, కొన్ని అద్భుతాలు లేదంటే కొన్ని ప్రత్యేకమైన కార్యాలు జరుగుతున్నప్పుడు ఆయన ముగ్గురు అంతరంగిక శిష్యులను ఆయనతో పాటు ఉండడానికి ఆయన పర్మిట్ చేసినట్లుగా, వారిని తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూడగలం. అది దేవుని ఏర్పాటు, దేవుని చిత్తము అనేది ఒకటైతే, రెండవదిగా probably their love for the Lord was what you know impressed God. దేవునికి, దేవుడంటే వారి హృదయంలో ఉన్న ప్రేమ, వారి హృదయంలో ఉన్న నిబద్ధత, బహుశా అది కూడా కారణం అయి ఉండొచ్చు యేసుక్రీస్తు ప్రభువారు అంతరంగిక శిష్యుల గుంపులో ఆ ముగ్గురిని ఉంచుకోవడానికి కారణం. ఏదేమైనప్పటికీ గెత్సెమనే తోటలోకి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినప్పుడు యేసయ్య పొందిన అనుభూతి, what was Jesus experience అని ఆలోచన చేసినట్లయితే ముప్పై ఎనిమిదవ వచనం, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో. యేసయ్య దుఃఖపడిన సందర్భాలు ఉన్నాయండి. జీసస్ వెప్ట్, ఇంగ్లీష్ బైబిల్లో షార్టెస్ట్ వర్డ్స్ అని మనం చెప్తూ ఉంటాం. యేసు కన్నీళ్లు విడిచెను. ఎప్పుడు కన్నీరు విడిచారు యేసయ్య? లాజరు సమాధి వద్ద మరియా మార్తలు తమ తమ్ముని కొరకు ఏడుస్తున్నప్పుడు, రోధిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కన్నీరు విడిచారనే మాట చూసాం. సో యేసు ప్రభువారు బాధపడిన సందర్భాలు ఆయన జీవితంలో కొన్ని మనం చూసినప్పటికీ ఇక్కడ యేసు ప్రభువారు పొందిన ఆ వేదన అది సామాన్యమైంది కాదండి. ఒక మాటలో చెప్పాలంటే the peak of pain. ఆయన మరణము పొందునంతగా నా ప్రాణము బహు దుఃఖములో. కొన్నిసార్లు బహు దుఃఖము అనే ఎక్స్పీరియన్స్ మనకి కలుగుతుంది. Maybe the loss of a loved one, ప్రేమించిన వారిని కోల్పోయినప్పుడు, ఒక తల్లినో, ఒక తండ్రినో, ఒక భర్తనో, లేదంటే ఒక భార్యనో, ఒక బిడ్డలనో కోల్పోయినప్పుడు ఆ వేదన అనేది అది మాటలలో ఎక్స్ప్లెయిన్ చేయలేము. కొన్నిసార్లు ఇక కన్నీళ్ళు కూడా రాలేనంతగా బహు దుఃఖపడే అనుభవాలు చాలామంది జీవితాల్లో ఉంటూ ఉంటాయి. బహు దుఃఖపడుతూ ఉన్నప్పుడు బహుశా మీకు ఒక ఆలోచన రావచ్చేమో, యేసుక్రీస్తు ప్రభువు నేను ఇప్పుడు ఎంత దుఃఖపడుతున్నానో ఇంత దుఃఖాన్ని ఆయన అర్థం చేసుకోగలరా అంటే ఖచ్చితంగా అర్థం చేసుకోగలరు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమి మీదకి ఆయన వచ్చి మానవునిగా, పరిపూర్ణ మానవునిగా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు కనుక మానవులముగా మనం వెళ్ళే ప్రతి అనుభవమును యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన జీవితంలో అనుభవపూర్వకంగా ఆయన తెలుసుకున్నారండి. అందుకే మన ప్రధాన యాజకుడు మనతో సమా సహానుభవము లేనివాడు కాడు అనే మాట వాక్యంలో మనం గమనిస్తాం. సో బహు దుఃఖపడము అనే అనుభవము యేసయ్యకు తెలుసు. God can identify with your pain and with your suffering. ఇంకా నేను ఇంతకన్నా ఏడవలేనండి, అంత దుఃఖం ఉందంటే యేసయ్య నువ్వు ఎలా ఎంత బాధపడుతున్నావో ఎగ్జాక్ట్గా నిన్ను అర్థం చేసుకోగలరు. ఎందుకంటే యేసయ్య తన జీవితంలో కూడా బహు దుఃఖపడిన అనుభవము ఆయన జీవితంలో ఉంది. ఇప్పుడు ఇంత దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఇక మరొక గంటలో యేసయ్యను రోమా సైనికులు వచ్చి సిలువ శ్రమకు లేదంటే ఆయన దేహాన్ని హింస పెట్టడానికి ప్రారంభిస్తారండి. That was like the last one hour. ఇంకొక గంట సమయమే ఉంది. ఆ గంట సమయం తర్వాత యేసయ్య దేవుడు కాబట్టి he knows the exact timing. ఎప్పుడు రోమా సైనికులు వచ్చి ఆయనను పట్టుకు వెళ్తారు, ఆ తర్వాత ఆయన ఎటువంటి పరిస్థితులు ఎక్స్పీరియన్స్ చేయాలి అనేదంతా యేసయ్యకు ముందే తెలుసు. But what did he do at that crucial time? ఇంకా లాస్ట్ వన్ అవర్ ఉంది ఆయనకి ఏది ఇష్టం వస్తే అది చేయడానికి. ఆ వన్ అవర్ తర్వాత he has no option. ఎందుకంటే రోమా సైనికులు ఆయన్ని బంధిస్తారు. ఆ తర్వాత పిలాతు నొద్దకు, హేరోదు నొద్దకు, ఆ తర్వాత యెరూషలేము వీధుల్లో ఆయన ఈడ్చుకుంటూ వెళ్తారు. ఆయన చేతులకు కాళ్లకు మేకులు కొడతారు. సో ఆ తర్వాత జరగబోయేవి యేసయ్య ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని అర్పించడానికి ఆయన సిద్ధపడ్డారు కనుక ఆ తర్వాత జరిగేవి ఆయన స్వాధీనంలో లేవు. అయితే ఇక last one hour, it's very very critical time. What did Jesus choose to do at that crucial hour? యేసుక్రీస్తు ప్రభు అత్యంత ప్రాముఖ్యమైన ఆ ఆఖరు ఒక గంట సమయం, అంటే చనిపోవడానికి కాదు కానీ రోమా సైనికులు వచ్చి అతన్ని ఆయనను పట్టుకోవడానికి ముందు ఒక గంట ఉన్న ఉన్నప్పుడు ఏం చేశారు యేసయ్య? తన శిష్యులతో ఇంకొద్దిసేపు మాట్లాడదామని అనుకోలేదండి, లేదంటే ఇంకా ఒక ప్రసంగం చేద్దాము అని అనుకోలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు he is the greatest preacher ever, గొప్ప బోధకుడు ఆయన. ఆయనను మించిన బోధలు ఈ ప్రపంచంలో ఏ జ్ఞాని, ఏ ఫిలాసఫర్, ఏ మత నాయకుడు కూడా చేయలేదు. He's the greatest preacher, గొప్ప బోధకుడు ఆయన. కానీ ఆ ఆఖరు ఒక గంట సమయంలో యేసయ్య ఏం చేశారో అని ఆలోచన చేస్తే, he did not choose to talk to his disciples, he did not choose to preach, but he chose to pray. ప్రార్థన చేయడానికి ఆ ఆఖరు ఒక్క గంట సమయాన్ని యేసయ్య వినియోగించుకోవడానికి ఇష్టపడ్డారు. అంటే మన జీవితంలో what is the most crucial thing?
At the most crucial time, కొన్నిసార్లు లైఫ్లో క్రూషియల్ టైమ్స్ కొన్ని వస్తాయండి. కొన్నిసార్లు డాక్టర్లు అంటారు ఇరవై నాలుగు గంటలు గడిచే వరకు మేమేం చెప్పలేమంటే, ఆ కుటుంబం ఎవరైతే ఆ మాటలు డాక్టర్ దగ్గర విన్నారో వారికి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు సంవత్సరాల్లా గడుస్తాయి. ఎందుకంటే ఆ టైం అనేది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ అయిపోతుంది అనమాట వారి జీవితంలో. లేదంటే ఎవరికైనా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు పలానా ఇంజెక్షన్, పలానా మెడిసిన్ ఇన్ని గంటల లోపల వారికి వేయకపోతే వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళ బాడీ ప్యారలైజ్ అయిపోతుంది. లేదంటే వారి జీవితంలో ఇంకా ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, ఇంకా మళ్ళీ తేరుకోలేని డ్యామేజ్ జరుగుతుందంటే ఆ టైం అనేది చాలా క్రూషియల్ టైం అండి. మన జీవితంలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి we have some crucial times కదా. ఆ సమయంలోనే చెప్పాలి ఎస్సో నోనో. కొన్నిసార్లు ఒక సమయము, ఒక నిర్దిష్టమైన సమయంలోనే మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, కొన్ని అడుగులు ముందుకు వేయాలి. ఆ నిర్దిష్టమైన సమయంలో కొన్నిసార్లు మనకి టైం గడవదు. ఆ నిర్దిష్టమైన సమయంలో కొన్నిసార్లు మనకి ఏం చేయాలో మనసుకి తోచదు. కొన్నిసార్లు అటు ఇటు పరిగెడతా ఉంటారు కొంతమంది. They go to the wrong people for advice. అనవసరమైన వారి దగ్గరకు, ఎవరైతే సరైన సలహాలు వారికి ఇవ్వలేరో అలాంటి వారి దగ్గరకు పరిగెడతా ఉంటారేమో. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అట్ that crucial period యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. మన జీవితంలో కూడా అట్ the crucial times, అత్యంత క్లిష్టమైన సమయాలు, అత్యంత ఇబ్బందికరమైన సమయాలు, అత్యంత విలువైన సమయాలు, నీ జీవితాన్ని నిర్దేశించే, నీ భవిష్యత్తును నిర్దేశించే సమయాలు, గడియలు నీ జీవితంలో వచ్చినప్పుడు నీవు నేను మన యేసయ్య నడిచిన మార్గంలోనే వెళ్ళాలండి. సిలువ ధ్యానాలు ఎందుకంటే యేసయ్య ఏ మార్గంలో నడిచారో అది తెలుసుకోవడానికి. So we also can follow. అసలు యేసయ్య ఏం చేశారని తెలుసుకోకపోతే ఆయనను వెంబడించడానికి, ఆయన ఫాలో అవడానికి అవకాశం లేదు కదా. The more we learn about Jesus, the more we can follow him. ఎంత ఎక్కువగా యేసయ్యను గూర్చి నేర్చుకుంటామో, ధ్యానిస్తామో, తెలుసుకుంటామో అంతగా మనం అను మనము వెంబడించడానికి, ఆయన మార్గాల్లో నడవడానికి అవకాశము ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు that crucial hour యేసయ్య ఏం చేశారు అంటే he chose to pray. అంత మాత్రమే కాదు, ఆయన తన శిష్యులను కూడా ప్రార్థించమని ప్రోత్సహించినట్లుగా మనం చూస్తున్నాం. God wants his children to pray. దేవుడు మనం మనం ఏం ఏం చేయాలనుకుంటున్నారండి? వర్ధిల్లాలనుకుంటున్నాడు, ఎస్. మనం దీవెన పొందాలనుకుంటున్నాడు, ఎస్. మనం ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాడు, ఎస్. మన జీవితంలో ఇంకా చాలా చాలా విషయాలు అవన్నీ దేవుడు కోరుకుంటున్నాడు. కానీ వాటన్నిటితో పాటు most importantly God wants us to pray. అంతే, ప్రార్థన చేయండి మీరు. ఎందుకంటే శిష్యులకు అదే చెప్పారండి. ఒక మాటలో చెప్పాలంటే అవి probably they are the last words that Jesus spoke to his disciples కదా. ఆయన శిష్యులతో ఆయన పలికిన ఆ ఆఖరు మాటలలో ఏమున్నాయని ఆలోచన చేస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ముప్పై ఎనిమిదో వచనంలో మెలకువగా ఉండి అనే మాట ఉంది. నలభై ఒకటో వచనంలో మీ చూసినట్లయితే మనము మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. Jesus encouraged his disciples. Jesus reminded his disciples to watch and pray. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఇంకా కొద్ది గంటలైతే నేను మీ దగ్గర నుండి వెళ్ళిపోతా, మీరు నాకు ఫిజికల్గా దూరం అయిపోతారు. But one thing that keeps you strong, మిమ్మల్ని బలంగా నిలబెట్టేది ఏంటంటే ప్రార్థనే. తండ్రితో మీకుండే ఆ సత్సంబంధమే, ఆ ప్రార్థన అనేది మీకు స్ట్రెంగ్త్ ఇస్తుంది. చాలాసార్లు మనకి కంటికి కనబడే విషయాలు ఇచ్చే బలము కన్నా కంటికి కనబడని విషయాలు మనకు అంత స్ట్రెంగ్త్ ఇవ్వవండి. అవునా కదా? ఎవరైనా నా కళ్ళ ముందు ఉంటే నాకు ఎంత బాగుండవండి, నా ప్రక్కనే ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుందండి. చూడండి, మరియా మార్తలు కూడా అదే అన్నారు కదా. లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఫిజికల్గా వారితో లేరు, భౌతికంగా వారితో లేరు. యేసయ్య తిరిగి రాగానే మరియా మార్త ఒకే మాట ఇద్దరు చెప్పారు, ఏంటంటే నీవు మాతో ఉంటే మా సహోదరుడు చావకుండును. But wasn't Jesus with them? ఆ సమయంలో యేసయ్య ఫిజికల్గా లేరు, కానీ ఆత్మరూపిగా ఆయన ఉన్నాడు కదా. వారికి ఏం జరుగుతుందో ఆయన చూస్తున్నాడు కదా. దేవుని బిడ్డలకి ఎప్పుడు ఏం జరుగుతుందో అవన్నీ దేవుడు చూస్తూనే ఉంటాడు కదా. ఆయన జ్ఞానంలో లేకుండా, ఆయన యొక్క నాలెడ్జ్లో లేకుండా, ఆయనకు తెలియకుండా మన జీవితంలో ఏమీ జరగదే. నేను అనుకుంటాను కొన్నిసార్లు ఒక చీమ కూడా కుట్టదండి దేవుని అనుమతి, ఒక దోమ కూడా కుట్టదు. అదేంటక్క మరీ అంతనా? అవును, ఎందుకంటే మలేరియా దోమలు, డెంగీ దోమలు ఏం చేస్తున్నాయండి, చాలా ఇబ్బంది పెడతాయి. కానీ దేవుని అనుమతి లేకపోతే ఆ దోమలు కూడా మన జోలికి రావండి. దేవుని అనుమతితోని ఏది జరిగినా కూడా దేవుని యొక్క కంప్లీట్ నాలెడ్జ్లోనే అది జరుగుతూ ఉంది. దేవుడు అనుమతిస్తేనే ఆయన బిడ్డల్ని ఏదైనా వచ్చి అలా టచ్ అయినా, మనల్ని ఎవరైనా వచ్చి ముట్టాలంటే కూడా దేవుని అనుమతి లేకుండా మనల్ని ఎవరు ముట్టుకోను కూడా ముట్టుకోలేరు. ఇప్పుడు మరియా మార్తలు అంటున్నారు, నీవుంటే మా సహోదరుడు చావకుండును. అంటే వారు ఆ టైంలో స్పిరిచువల్గా they became weak, ఆత్మీయంగా బలహీనం అయిపోయారు. అందుకే వాళ్ళు అనుకున్నారు దేవుడు లేడు కదా, ఉండుంటే ఇలా జరిగేది. కానీ దేవుని చిత్తము, దేవుని ఉద్దేశం వేరుగా ఉంది అని వారు తెలుసుకోలేకపోయారండి. ఆ కుటుంబంలో జరిగిన ఆ అద్భుతము నేటికి అనేక మంది యొక్క విశ్వాసాన్ని బలపరుస్తుందని ఆ రోజు ఆ కుటుంబం తెలుసుకోలేకపోయారు. వాళ్ళు ఏమనుకుంటారు, మాకెందుకు వచ్చింది ఇంత శోధన, మాకెందుకు వచ్చింది ఇంత ఇబ్బంది, ఏసైని మేము ఇంత ప్రేమించామే, ఏసైకి మేము ఇంత ఆతిథ్యం ఇచ్చామే, మాకే అలౌ చేయాలా? మా మంచి సమయాల్లో, మా ఆనంద సమయాల్లో ఏసై మాతో ఉన్నారు, కానీ మా తమ్ముడు చనిపోయినప్పుడు మేము అంతలా కబురు పెడితే ఎందుకు రాలేదు?
వాళ్ళు యేసయ్యను అపార్థం చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ దేవుని చిత్తం ఏంటంటే వాళ్ళ తమ్ముణ్ణి మరణించిన తర్వాత లేపుట ద్వారా ఆ సాక్ష్యము, ఆ సంఘటన ఒక సాక్ష్యార్థంగా ఉండాలని, అనేక మంది యొక్క విశ్వాసాన్ని బలపరచాలని దేవుడు తన లేఖన భాగంలో పొందుపరచాలని. ఒకవేళ అదే కనుక ఒక మరణంతో ఎండ్ అయిపోయి ఉంటే that would be a different story, but God had a different plan. ఇప్పుడు శిష్యులకు ఇంకొక గంట సేపు దాటితే యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి అట్లీస్ట్ వాళ్ళకి ధైర్యం లేదు. వాళ్ళు కావాలంటే యేసయ్యని దూరం దూరం నుండి వెంబడించవచ్చు కానీ but they didn't have the courage. వాళ్ళకి గట్స్ లేవండి. అమ్మో మా నాయకుని, మా బోధకుణ్ణే వాళ్ళు పట్టుకున్నారు, అంత శ్రమ పెడుతున్నారంటే ఇంకా మా పరిస్థితి ఏంటో అని ఎక్కడికక్కడ అందరూ పరారైపోయారు కదా, అందరూ ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సో శిష్యులు బలహీనపడతారని యేసయ్యకు ముందే తెలుసు. ఆయన ఇంకా వారికి దూరం నుండి ప్రాబబ్లీ వారు చూస్తారేమో కానీ ఇంకా దగ్గర ఉండరని ఆయనకు తెలుసు. అందుకని యేసయ్య వారికి కూడా చెప్పిన మాట ఏంటంటే, you pray, మీరు ప్రార్థన చేయండి అని చెప్తూ యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతమైన ప్రార్థన చూడండి. ముప్పై తొమ్మిదవ వచనం, కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని. యేసయ్య ఏ గిన్నె గురించి మాట్లాడారు? Was it a bowl of wine? Was it a bowl of sweets? Was it a bowl of soup? ఆ గిన్నె ఏంటండి? దేంతో నింపబడిన గిన్నె? ఫిజికల్గా అక్కడ ఏం గిన్నె లేదు. But Jesus was speaking about the cup of suffering. యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ అనే పాత్రలోనిది ఆయన త్రాగాలి, ఆఖరు బొట్టు వరకు తాగాలి ఆయన, ఆయనకు అది తెలుసు. సో ఆ శ్రమ అనే పాత్ర ఆయన కళ్ళ ఎదుట కనబడుతూ ఉండగా ఆయన పరిపూర్ణమైన మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఒక ప్రార్థన చేశారు, తండ్రి నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి పోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఈ ప్రార్థనలో we can see his obedience to the Father's will. తండ్రి యొక్క చిత్తానికి యేసయ్య ఎంత విధేయుడు అవ్వాలని ఇష్టపడ్డారో అక్కడ మనకు కనబడతా ఉంది. కుమారుడుగా ఉండి ఆయన ఎంత విధేయత చూపించారో మనకు అర్థమవుతుంది. మనం కూడా విశ్వాసము ద్వారా దేవుని పిల్లలమయ్యాం కదా, ఆయన కుమారులు కుమార్తెలమయ్యాం కదా. ఇప్పుడు యేసయ్య కుమారునిగా ఎటువంటి విధేయత తండ్రికి చూపించారో గెత్సెమనే తోటలో, నీవు నేను కూడా దేవునికి అలాంటి విధేయతే చూపించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నారు. మళ్ళీ అదే ప్రార్థన రిపీట్ మోడ్లో మనం చూస్తాం చూడండి. నలభై రెండవ వచనం, మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కానీ Why was Jesus looking at an option? ఒకవేళ ఇది ఏమన్నా తీయడానికి అవకాశం ఉంటుందా తండ్రి? నాకు తెలుసు కొంతమంది సర్జరీ చేయించుకోవాలి అని డాక్టర్స్ చెప్తే మనం డాక్టర్ని అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, సర్జరీ అవ్వకుండా ఏదైనా ఛాన్స్ ఉంటుందా? నా దగ్గర కూడా చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ వస్తుంది, సిస్టర్ సర్జరీ పడుతుందని చెప్పారు, సర్జరీ పడకుండా బాగవ్వాలని ప్రార్థన. And I wholeheartedly pray, దేవా నీ చిత్తం అయితే సర్జరీ లేకుండానే వాళ్ళకి బాగు. నాకు కూడా సర్జరీ అయినప్పుడు నేను అదే అడిగి, ఏదైనా ఆప్షన్ ఉందండి డాక్టర్ గారు, because I don't want go for a surgery. నాకు ఎప్పుడు అవ్వలేదు సర్జరీ అంతకుముందు, I don't want go for a surgery. Option ఉంటే ఏసయ్య అనుకున్నారు, I want skip it. ఇప్పుడు ఏసయ్య ఒక ఆప్షన్ కోసం ఎందుకు అడిగారు ప్రార్థనలో అని ఆలోచన చేసినట్లయితే, ఏసయ్య వేదన పడడానికి, సిలువ శ్రమ పొందడానికి ఆయన భయపడి ఆ ప్రార్థన చేయలేదండి. Jesus did not pray it because of lack of courage. ఒకవేళ నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించని ధైర్యం లేక చేయలేదు ఆ ప్రార్థన. ఇంకొకటి, ఏసయ్య ఆ శ్రమ పొందడానికి సంసిద్ధుడుగా లేక కూడా చేయలేదు ఆ ప్రార్థన. But what was the deciding thing, what was the strong reason? రెండో కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. రెండో కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా, ఆయనలో పాపం లేదు. There is no guilt of sin in him. పాపం యొక్క ఛాయలు కూడా ఏం లేవు యేసయ్యలో. పరిపూర్ణుడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతల చేత పొగడబడుతున్న దేవుడు. ఇప్పుడు యేసయ్యకి ఎక్కడ కష్టం వచ్చిందంటే, మనందరి పాపం ఆయన మీద పడడం ద్వారా ఇప్పుడు తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టబోతున్నారు. That was very tough. అది కష్టమైందండి. మన అందరి పాపం మొయ్యాలనే వచ్చారు, మనందరి పాపం కొరకు మరణించాలని వచ్చారు, మనందరి పాపం నుండి విడిపించాలని. It was love that brought Jesus to earth. ప్రేమే, దేవునికి మన మీద ఉన్న ప్రేమే యేసయ్యను భూమి మీదకి తీసుకొచ్చిన. ఆయన పుట్టడానికి కారణం అదే. శిలువ మరణానికి కూడా ఆయన సిద్ధపడ్డారు, ఎందుకంటే మన మీద ఆయనకున్న ప్రేమ, మన పాపము నుండి మనం మనల్ని విముక్తులుగా చేయాలని ఆయన పరిపూర్ణమైన చిత్తమే. కానీ యేసయ్య ఏది తట్టుకోలేకపోతా ఉన్నారంటే, దేవుని యొక్క ఉగ్రత యేసయ్య మీద పడబోతా ఉందండి. మనందరి పాపము యేసయ్య తన మీద వేసుకోవడం ద్వారా ఆ పాపాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత, తండ్రి యొక్క ఉగ్రత యేసయ్య మీద పడబోతా ఉంది. అది తట్టుకోలేకపోయారండి. He could not bear that separation from the Father. యేసు ప్రభు వారి శిలువలో పలికిన ఏడు మాటల్లో కూడా, తండ్రి నీవేలా, my God, my God, why have you forsake, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఆ ఎడబాపు అనేది, ఎడబాటు అనేది జరగబోతుందని యేసయ్యకు ముందే తెలిసి ఆ ఎడబాటు ఆయనకు ఇష్టము.
అందుకని యేసయ్య ఈ ప్రార్థన మళ్ళీ చేశారు రెండవసారి. మూడవసారి కూడా అదే ప్రార్థన యేసయ్య చేశారు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. మూడు సార్లు ఒకే మాట. ఏంటా మాట? సాధ్యమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగించయ్యా, అయినా నా ఇష్టం కాదు నీ చిత్తమే. That was the Gethsemane of Jesus. యేసు ప్రభువారు వెళ్ళిన గెత్సెమనే తోట అది. యేసయ్య ఆ గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన అది. Very very heart touching prayer. ఎక్కువ పదాలు వాడలేదు కానీ లోతైన మాటలున్న ప్రార్థన. ఇప్పుడు దేవుని బిడ్డలంగా మనం కూడా మన గెత్సెమనిలోకి వెళ్ళాలండి. అది ఎక్కడ ఉందండి? రాజమండ్రి పక్కన ఎక్కడైనా ఉంటుందా? Where is it? మన గెత్సెమనే తోట అంటే ఏంటంటే, యేసయ్య గెత్సెమనే తోటలోకి వెళ్ళి తండ్రి చిత్తానికి ఎలా పరిపూర్ణంగా అప్పగించుకున్నాడు, మన జీవితంలో కూడా మనకు ఒక గెత్సెమనే తోట అనుభవము రావాలి. ఏంట అనుభవం అంటే, మోకరించి, దేవా Lord I empty myself, నన్ను నేను ఖాళీ చేసుకుంటున్నా అయ్యా. నా కలలు, నా ఆశయాలు, నా ఉద్దేశాలు నేను ఎన్నో అనుకొని ఉండొచ్చు, నేను ఎన్నో తలంచి ఉండొచ్చు, నేను ఎన్నో ఆశించి ఉండొచ్చు, నేను ఎన్నిటి కొరకు ప్రార్థించి ఉండొచ్చు. అయితే యేసయ్య ఎలా గెత్సెమనే తోటలో నీ చిత్తానికి అప్పగించుకున్నారో నేను కూడా సంపూర్ణంగా నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాను అనే అనుభవము మన జీవితంలో ఉండగలిగితే యేసయ్య నడిచిన మార్గంలో మనము కూడా ఖచ్చితంగా నడిచిన వారము అవుతాం. ఇప్పుడు యేసయ్య వలె మన గెత్సెమనే తోటలోకి వెళ్ళడం అంటే అర్థం ఏంటంటే, యేసయ్య గెత్సెమనే తోటలోకి వెళ్ళి నా ఇష్టం కాదు నీ చిత్తం అని చేసిన ఆ ప్రార్థన it's a very costly prayer. ఖరీదైన ప్రార్థన. ఖరీదైన ప్రార్థన అని ఎందుకంటున్నానంటే చాలా వెల చెల్లించాలండి దానికి. గంటల కొద్దీ శరీరాను శరీరానికి చాలా శ్రమ, ఆయన అవమానం, psychological, physical abuse, pain, suffering, మానసికంగా శారీరకంగా నలిగిపోవాలి ఆయన కొన్ని గంటల తరబడి అవన్నిటికీ సిద్ధపడి ఆ ప్రార్థన చేశారు కాబట్టి అది చాలా వెల చెల్లించే ప్రార్థన. మనం చాలాసార్లు ఈజీ ప్రేయర్స్ చేస్తాం, చాలా కంఫర్టబుల్ ప్రేయర్స్, ఈజీ ప్రేయర్స్. ఆ ఈజీ ప్రేయర్స్ ఏంటంటే మనకు వచ్చేవే కానీ మనం పోగొట్టుకునేవి ఏమి ఉండవు ఆ ప్రార్థనలు. అర్థమవుతుందండి? When when we pray, give me that, give me this, easy prayers అండి. ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి. నీ ప్రేయర్ ఏంటంటే వెల చెల్లించే ప్రార్థన. It's something that Jesus was ready to leave, ready to forgo.
నా ఉద్దేశం కాదు, నా ఇష్టము, not my comfort, నాకేది కంఫర్టబులో అది కాదు. This was a very very costly prayer. అంత మాత్రమే కాదు, it was a painful prayer. మన జీవితంలో కూడా కొన్ని ప్రార్థనలు చేసేటప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుందండి. ప్రార్థన చేయడమే చాలా పెయిన్ఫుల్గా వేదన వచ్చేస్తూ ఉంటుంది. ఆ ప్రార్థన చేయాలంటే చేయడానికి మనసు రాదు. కొన్ని ప్రార్థనలు చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది ఏమనంటే, ఈ ప్రార్థన చేశానంటే నన్ను నలగగొట్టే అనుభవం ఏదో నాకు వస్తుంది అని మనకు ముందే అర్థమవుతుంది. We know when we pray. కానీ దేవుని చిత్తానికి అప్పగించుకోవడంలో ఉన్న ఆ విధేయత, ఆ సరెండర్ దేవుని బిడ్డలంగా ఖచ్చితంగా మనం చెయ్యాలి. It is mandatory. నా జీవితం నా చేతుల్లోనే పెట్టుకుంటే దేవుని చిత్తము నా జీవితంలో నెరవేరదు. నా జీవితం నా ఇష్ట ప్రకారమే నేను నడుపుకుంటే తండ్రి మహిమపరచబడడు. దేవుడు అసలు ఎందుకు మనల్ని భూమి మీద కలుగజేశారో ఆ ఉద్దేశం నెరవేరదు కదా. మన ఉద్దేశాలు నెరవేర్చుకుంటా వెళ్తే, when we keep doing what is comfortable, when we keep doing what is easy. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఈ ప్రార్థనలో we can see his obedience and we can also see his submission. యేసయ్య యొక్క విధేయత కనబడుతుంది. తండ్రికి సంపూర్ణంగా విధేయుడై అప్పగించుకున్నాడు. రెండవదిగా ఆయన యొక్క సబ్మిషన్, సమర్పణ కూడా మనకి కనబడుతుంది. అమేజింగ్ గ్రేస్ అనే పాట ఒకవేళ మీరు వినుంటే ఆల్మోస్ట్ అన్ని ఇంగ్లీష్ చర్చెస్లో చాలా అద్భుతంగా పాడుతూ ఉంటారండి. Amazing grace, how sweet the sound. దేవుని యొక్క కృపను వర్ణించే పాట. జాన్ న్యూటన్ అనే దైవజనుడు ఈ అద్భుతమైన పాట రాశారు. ఆ దైవజనుడు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభువారిని పరమ వైద్యుడుగా నీవు అంగీకరించినప్పుడు, ఆయన నిజంగా పరమ వైద్యుడు అని నువ్వు నమ్మితే ఆయనకు నువ్వు ఏం మందులు నీకు రాయాలో, నీకే ప్రిస్క్రిప్షన్ రాయాలో నువ్వు సలహాలు ఇవ్వవు అన్నారు. అంతే కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు జ్వరం వస్తుందండి అనగానే ఆయన ఏమంటారంటే, ఒక పేపర్ తీసుకొని మన పేరు రాసి మన వయసు రాసి రాయడం మొదలు పెడతారు. ఆ లాంగ్వేజ్ మనకు అర్థం కాదులేండి. అలా ఇలా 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 గీతలు గీస్తారు కొన్ని, అవి మెడికల్ షాప్లకి అర్థమవుతుంది కదా. ఇప్పుడు అలా రాయడం మొదలు పెట్టగానే, ఆపండి ఆపండి డాక్టర్ గారు, డోలో సిక్స్ ఫిఫ్టీ రాయండి, నాకు జెండు బామ్ రాయండి, నాకు క్యాల్పాల్ రాయండి అన్నాం అనుకో, ఆయన ఏమంటాడు, అర్జెంటుగా బయటకు నడవంటారు. నీకు ప్లానింగ్ నీ అజెండా నీకుంటే నన్ను ప్రిస్క్రిప్షన్ కూడా రాయనీయకపోతే, if you are not willing to follow my prescription, just walk out, బయటికి వెళ్ళమ్మా, అనవసరం నాకు సలహాలు అక్కర్లేదు అంటాడు. అంతే కదండి. జాన్ న్యూటన్ అనే దైవజనుడు ఏమంటాడంటే, దేవుని పరమ వైద్యుడని నువ్వు నమ్మి విశ్వసిస్తే, ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకుంటే, don't try to change his prescription. ఆయన నీకేం రాశారో అది నువ్వు నమ్మి, నా మంచి కోసమే రాస్తాడు డాక్టర్. మందులు రాస్తే మళ్ళీ వెరిఫై చేస్తామండి? I don't think we ever do it కదా. ఈ ట్యాబ్లెట్ ఎందుకు రాశారు డాక్టర్, ఈ ట్యాబ్లెట్కి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని గూగుల్లో ఎవరైనా వెతికారండి?
ఎప్పుడైనా వెతికారా? నేనైతే వెతకలేదు ఎప్పుడు, ఎందుకంటే మంచి డాక్టర్ దగ్గరికే వెళ్తాను కాబట్టి వెళ్తాం కాబట్టి నమ్మకం ఉంటేనే వెళ్తాం కదా. మనల్ని ప్రాణానికి హాని చేస్తారని కూడా వాళ్ళ జోలికే వెళ్ళాం మనం. పరిపూర్ణంగా నమ్మకం, మంచి ట్రీట్మెంట్ ఇస్తారంటేనే వెళ్తాం. వాళ్ళు మందులు రాసారంటే ఇది ఎందుకండి ఇది ఎందుకండి అని అడుగుతామేమో కానీ దానివల్ల ఏమైనా హాని ఉంటుందా? డాక్టర్ దగ్గర రాయించుకొని కూడా వేసుకోకుండా డాక్టర్ని శంకించే పేషెంట్స్ ఎవరు ఉండరు. ఎందుకంటే because we trust the doctor, we trust his knowledge. ఆయన యొక్క ట్రీట్మెంట్ మనం నమ్ముతున్నాం కాబట్టి దేవుడు పరమ వైద్యుడని విశ్వసించినప్పుడు we don't advise him, we don't tell him what is best for us. దేవా నాకు ఇదైతే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పం. ఏమంటామంటే నువ్వు పరమ వైద్యుడవయ్యా, నువ్వేం రాస్తావో, నువ్వేమి నిర్దేశిస్తావో, నీవేం ఉద్దేశిస్తావో, నీవేమి సంకల్పిస్తావో, నీవేమి నాకు గైడ్ చేస్తావో, నడిపిస్తావో, నేను నెమ్మదిగా మౌనంగా ఫాలో అయిపోతానని దేవుని చిత్తానికి ఖచ్చితంగా అప్పగించుకుంటాం. సో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రార్థన ఆయన ఆనాడు గెత్సెమనే తోటలో చేశారు. But we all need to have our own Gethsemane. మనందరికీ కూడా గెత్సెమనే తోట అనుభవము ఉండాలండి. గెత్సెమనే తోట అనుభవం ఉండడం అంటే ఏంటంటే it is not doing what we feel like doing. కొన్నిసార్లు మన ఫీలింగ్స్కి చాలా విలువిస్తాం. ఫీలింగ్ రావట్లేదండి, నీకు ఫీలింగ్ వచ్చినా రాకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. Sometimes you may feel it, sometimes you may do you may not feel it. కొన్నిసార్లు దేవుని మాటకి విధేయత చూపించాలని అనిపిస్తుంది, కొన్నిసార్లు అనిపించదు. కానీ దేవుని చిత్తానికి అప్పగించుకోవడం అంటే ఏంటంటే మన ఫీలింగ్స్ అన్నీ పక్కన పెట్టి ఆయన ఏం చెప్పారో చేయడం. దేవుని చిత్తానికి అప్పగించుకోవడం అంటే అర్థం ఏంటంటే not doing what we want to do. నేను చేయాలనుకున్నానండి అందుకని చేశాను అనడం కాదు, నా తండ్రి నేను చేయాలని ఉద్దేశించాడండి అందుకని నేను చేస్తున్నాను అని చెప్పడం. హల్లెలూయా. మన గెత్సెమనే తోటలో మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని చిత్తానికి సంపూర్ణంగా అప్పగించు కొనుట. అట్టి కృపలో దేవుడు మనం సాగునట్లుగా మనకు సహాయము అనుగ్రహించునుగాక. ఆమెన్.